Praise the Lord, good morning. ప్రభునామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా బాగున్నారు కదండి. మరి ఈ ఉదయాన దేవుని యొక్క మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి సామెతల గ్రంథము 1వ అధ్యాయము 33వ వచనం. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరి కోసం కూడా ప్రతిరోజు కూడా ప్రార్థిస్తూ ఉంటున్నాము. ఇంకా మీలో ఎవరికైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెషన్లో మీ యొక్క ప్రతి ఒక్క ప్రార్థన విన్నపము కూడా మాకు తెలియచేయండి, మీకోసం ప్రార్థిస్తాము. అయితే ఈ ఉదయాన దేవుని మాటలు మనం ధ్యానిద్దాం. ఈరోజు దేవుడు పరిశుద్ధ ఆత్మదేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి అంటే, నా ఉపదేశం అంగీకరించువాడు సురక్షితంగా ఉండును. ఉపదేశం అంటే మంచి మాట, దేవుని యొక్క మాట మంచి మాట అండి. అవునా? దేవుని యొక్క మాట ఎవరైతే మంచిగా వింటారో వారు సురక్షితంగా ఉంటారు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ గుడ్ న్యూస్ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నీవు దేవుని యొక్క మాటను వినేటువంటి స్థితిలో ఉంటున్నావా, లేకపోతే విని ఆ యొక్క మాటను విడిచిపెట్టేటువంటి స్థితిలో ఉంటున్నావా? ఒక్కసారి మనల్ని మనమే పరిశీలన చేసుకోవాలి. ద్వితీయోపదేశకాండంలో కూడా 28వ అధ్యాయంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. ఎవరైతే దేవుని యొక్క మాటను శ్రద్ధగా వింటారో, దానిని అనుసరించి నడుచుకుంటారో వానిని అంట భూమి మీదనున్న సమస్త జనముల కంటే హెచ్చించును అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా దేవుని యొక్క వాక్యం, దేవుని మాటలు మన యొక్క బ్రతుకులను సరిచేస్తాయి అండి. పాడైపోయినటువంటి స్థితిలో ఉంటున్నటువంటి వాటిని సరే, లేకపోతే మోడు బారిపోయినటువంటి జీవితాలను, బ్రతుకులను సహితము కూడా దేవుని యొక్క వాక్యము చిగురింపచేస్తుంది. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మాటను వినక చాలామంది నష్టపోయినటువంటి అనుభవంలో ఉంటున్నారు. కానీ దేవుని మాట విన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా దీవెనకరమైనటువంటి స్థితిలోనికి మార్చబడ్డం కూడా జరిగింది. నిజంగా యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రము ధ్యానించువాడు ధన్యుడు అని కీర్తనల గ్రంథం 1వ అధ్యాయంలో దేవుని యొక్క మాటలు సెలవిస్తా ఉంది. దేవుని యొక్క వాక్యం మన పాదములకు దీపం అండి. ఎప్పుడు మనం సురక్షితంగా ఉంటాం? ఎక్కడికి వెళ్ళినా మన పనులలో, ప్రయత్నాల్లో, అన్ని సందర్భాల్లో సురక్షితంగా ఎప్పుడు మనం ఉండగలము అంటే దేవుని యొక్క ఉపదేశమును చక్కగా వినినప్పుడు మాత్రమే. ఎవరు కూడా దేవుని యొక్క మాటను త్రోసిపిచ్చేటువంటి వారుగా ఉండకండి, పెడచెవిన పెట్టేటువంటి వారుగా ఉండకండి. ఎప్పుడైతే దేవుని యొక్క స్వరం, దేవుని మాటలు మీకు వినిపించబడతా ఉంటున్నాయో అప్పుడు వాటన్నిటిని మన యొక్క హృదయంలోనికి మనం తీసుకొని మనం ఏం చేయాలి అంటే దేవుని మాటల ప్రకారముగా మనము జీవించినట్లయితే మనము ఆయన రెక్కల క్రింద సురక్షితంగా మనం ఉంటాం. ప్రతి స్థలమందు కూడా భద్రముగా ఆయన కాపాడేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఆమేన్. మరి ఉదయకాల సమయంలో అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన ఏకీభవించండి. పరిశుద్ధాత్మదేవ, సర్వోన్నతుడా, సజీవుడా, శాశ్వతమైనటువంటి ప్రేమ చేత ప్రేమిస్తున్నటువంటి నా గొప్ప ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శక్తి కలిగిన శ్రేయస్కరమైనటువంటి నామమును బట్టి తండ్రి, అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేస్తుంటున్నాం. పరిశుద్ధాత్మదేవ, ఈ యొక్క గుడ్ న్యూస్ ప్రోగ్రామ్ని తండ్రి ఎవరెవరైతే చూస్తుంటున్నారో ప్రతి బిడ్డను కూడా మీరు పేరు పేరున దీవించండి. వారి యొక్క ప్రతి అవసరతలను కూడా మీరు తీర్చండి ప్రభా. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఉపదేశమును తండ్రి జాగ్రత్తగా వినుటకు నాయనా మీరు కృప చూపించండి. నీ బిడ్డలు ఈరోజు చేస్తున్నటువంటి ప్రతి పనులలో కూడా మీ తోడుగా ఉండి తండ్రి యేసయ్య, మీ దక్షిణ హస్తం, మీ బాహు బలము చేత, బాహు చేత, బలము చేత తండ్రి నీ బిడ్డలను తండ్రి మీరు ఆశీర్వదించమని అడుగుచుంటున్నాం. కృపలో మీరు సహాయం చేసి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.